హలో my dear friends, నమస్తే. నేను మీ పద్మావతి. ఈరోజు మనం ముద్దంశెట్టి హనుమంతరావు గారు రచించిన ఇలాగ తీరింది అనే కథను విందామండి. ఈ కథ వర్ణచిత్రం నుంచి సేకరించుకున్న కథ. ఇలాగ తీరింది కథ. మీరు ఇలా బస్సుల్లో పడి ఒళ్ళు హోనం చేసుకుంటూ ఎన్నాళ్ళని ఆఫీస్కి వెళ్తారండి? నా మాట విని ఎంచక్క ఓ స్కూటర్ కొనుక్కోండి. మీ ఆఫీసు వాళ్ళు ఇచ్చే లోన్ చాలకపోతే నా చంద్రహారంలోంచి ఓ పేట ఇస్తాను. అమ్ముతారో తాకట్టే పెడతారో మీ ఇష్టం. మన సుఖం కోసం కాకపోతే ఈ డబ్బు ఈ బంగారం ఇంకెందుకు చెప్పండి. ఇంతలా చెప్పి చెవి నీళ్లు కట్టుకుని పోరినా సీత మాట వినిపించుకోలేదు రామ్మూర్తి. అతను రోజు సిటీ బస్సులో తిరగలేక అవస్థపడుతున్న మాట నిజం. కానీ 10వ 12వ వేలు పోసి స్కూటర్ కొనడమంటే మాటలు కాదు. స్కూటర్ కొనుక్కుందుకు రామ్మూర్తికి ఆఫీస్లో లోన్ ఇస్తారు. కానీ అది ఎటూ చాలదని అతని అభిప్రాయం. అలా అని సీత చెప్పినట్టు బంగారపు వస్తువు అమ్ముకుని ఇనప వస్తువు కొనుక్కోవడానికి అతనికి మనసు ఒప్పడం లేదు. ఈ విషయంలో సీత మాత్రం చాలా పట్టుదలగానే ఉంది. రామ్మూర్తి కంటే తక్కువ జీతం, తక్కువ హోదా కలిగి ఉన్న వాళ్ళ ఎదురింటి వామన్రావు కూడా ఇటీవలే ఓ స్కూటర్ కొన్నాడు. స్కూటర్ ఉంటే ఎక్కడికి వెళ్ళాలన్నా టైం కలిసి వస్తుంది. 10 గంటల ఆఫీస్కు 9కే బయలుదేరే రామ్మూర్తి మరో అరగంట ఆలస్యంగా బయలుదేరవచ్చు. తను కూడా వంట కాస్త తాపీగా చేసుకోవచ్చు. సాయంకాలాలు తొందరగా వచ్చేస్తే ఎంచక్కా ఇద్దరు ఎక్కడికైనా దానిపై హాయిగా వెళ్ళి రావచ్చు. అంచేత తన కోరికను తీర్చుకోవడానికి తన చంద్రహారంలోని ఒక పేటను కూడా త్యాగం చేయదలుచుకుంది సీత. సీతకి రామ్మూర్తికి మధ్య ఈ విషయంలో ఎన్నో వాదోపవాదాలు జరిగేవి. చివరికి అతి సహజంగానే సీత గెలిచింది. ఓ శుభముహూర్తాన రామ్మూర్తి స్కూటర్ కొనేశాడు. ఓ నెల్లాళ్లలో రామ్మూర్తి డ్రైవింగ్ పూర్తిగా నేర్చుకుని రెండో నెలలోనే ఇద్దరూ చిలకా గోరింకల్లా స్కూటర్ మీద సినిమాలకి షికార్లకి వెళ్ళడం జరిగింది. చిలకా గోరింకలు నిజమైన జంట కాదంటారు కొందరు. అయినా కాకపోయినా అవి స్కూటర్ మీద సినిమాలకు వెళ్ళవు, అది వేరే సంగతి. మూడో నెల ఆరంభంలోనే తెలుగు సినిమా విరామం ముందు కథలో తిరిగే మలుపు లాంటి మలుపొకటి రామ్మూర్తి కథలోనూ తిరిగింది. అది రామ్మూర్తి ట్రాన్స్ఫరు. ఎన్నాళ్లగానో రామ్మూర్తి తను ఎదురు చూస్తున్న ప్రమోషన్ వచ్చింది. దాంతోపాటే మరో రాష్ట్రంలోని మారుమూల ఊరికి ట్రాన్స్ఫర్ కూడా అయింది. ఉద్యోగికి దూరభూమి లేదనుకున్నాడు రామ్మూర్తి. కానీ సీతకి చాలా నిరుత్సాహమే కలిగింది. వెళ్ళబోయేది అటు పట్నానికి ఇటు పల్లెకు చెందని ఓ మధ్యతరగతి ఊరికి. అక్కడ రోడ్లు స్కూటర్కి అనువుగా ఉంటాయో ఉండవోనని ఆమె బెంగ.
ప్రమోషన్ ఆపించుకోవడమో ఊరు మార్పించుకోవడమో చేయమని రామ్మూర్తిని కోరింది. కానీ ఈ మారు రామ్మూర్తి వినిపించుకోలేదు. కానీ ఆ ఊరు వెళ్ళడానికి సిద్ధపడే ముందు రామ్మూర్తికి ఓ ఆలోచన వచ్చింది. వెళ్ళేది ఎలాగూ చిన్న ఊరికి, మళ్ళీ ట్రాన్స్ఫర్ ఎన్నాళ్ళకొస్తుందో ఏమో. అంతవరకు అక్కడ స్కూటర్ అవసరం అంతగా ఉండకపోవచ్చు. అంచేత అది అమ్మేస్తేనో అనుకున్నాడు. ఈ మారు సీత రామ్మూర్తి ఆలోచనను అస్సలు పడనివ్వలేదు. స్కూటర్ కొని ముచ్చటగా 3 నెలలైనా కాలేదు, ఇంకా ముచ్చట్లు సరదాలు తీరనేలేదు. అంచేత అమ్మడానికి వీల్లేదంది. సరే, ఈ మారు నువ్వే గెలువు అన్నట్లు ఊరుకున్నాడు రామ్మూర్తి. కొత్త ఊరు వెళ్ళాక అక్కడ పరిస్థితిని చూసి నిజంగానే డేలా పడిపోయింది సీత. అక్కడ వారెవరికీ తెలుగు రాదు. గుజరాతీ, హిందీ కలగా పులగం చేసి మాట్లాడతారు. ఆ ఊళ్ళో ఉన్నవి 400 ఇళ్ళు మాత్రమే. ఉన్న రోడ్లన్నీ మట్టివే. రామ్మూర్తి ఆఫీస్కి అరపర్లాంగ్ దూరంలోనే ఇల్లు దొరికింది. ఉన్న ఒకే ఒక టూరింగ్ టాకీస్ కూడా ఊరి మధ్యలో ఉంది. ఈ కారణాల చేత చాలా రోజులు రామ్మూర్తికి స్కూటర్ బయటకు తీసే అవసరమే లేకపోయింది. సీత మాత్రం రోజు ఏదో ఒక సమయంలో బాధపడుతూనే ఉండేది, ఇన్ని వేలు పోసుకొన్నది ఇంట్లో ఉంచుకోవడానికేనా అని. సరిగ్గా అదే సమయంలో ఆ ఊళ్ళో మరో తెలుగు మాట్లాడే కుటుంబం కూడా ఉన్నట్లు రామ్మూర్తి దృష్టికి వచ్చింది. ఆ కుటుంబ పెద్ద వాసుదేవరావు అచ్చమైన తెలుగువాడు, ఇన్సూరెన్స్ కంపెనీ ఏజెంటు. మొదట వాసుదేవరావే వచ్చి రామ్మూర్తిని పరిచయం చేసుకున్నాడు. తర్వాత రామ్మూర్తిని సీతని తనింటికి ఆహ్వానించాడు. ఆ కుటుంబ సభ్యులు చూపించిన ఆప్యాయతకి, కలుపుగోరుతనానికి సీత ఎంతో మురిసిపోయింది. అయితే వాసుదేవరావు యొక్క చొరవకి, కలుపుగోరుతనానికి, రామ్మూర్తి మెతకతనానికి ఆ తర్వాత సీత చాలా మార్లే విసుక్కుంది. పరిచయమైన వారం తిరక్కముందే వాసుదేవరావు వచ్చి స్కూటర్ ఓ మారు కావాలని అడిగాడు. ఏదో పట్నం వెళ్ళే పని అర్జెంటుగా పడిందట, ఓ పూటలో తీసుకొచ్చేస్తానన్నాడు. మొదట మొహమాటంలో పడ్డా ఇవ్వక తప్పలేదు రామ్మూర్తికి. ఆ తర్వాత కూడా వారానికి 10 రోజులకి ఓ మారు అడిగి తీసుకెళ్లడం అలవాటు చేసుకున్నాడు వాసుదేవరావు. రామ్మూర్తి సంకట పరిస్థితిలో పడిపోయాడు. భర్త మీద విసుక్కోవడం తప్పితే సీత కూడా మరేం చేయలేకపోయింది. పోనీ ఇక మీదట నిర్మోహమాటంగా ఉందామనుకున్నా కలుపుగోరుగా ఉంటూ తెలుగు మాట్లాడే కుటుంబం అదొక్కటే. ఈ ఒక్క విషయంలో తప్పితే వాళ్లతో దూరంగా ఉండాలంటే కష్టమే.
అనిపించింది. ఈయన గారికి ఏ జన్మలోనో అచ్చున్నం అది ఈ రూపంలో తీర్చుకుంటున్నట్లుంది అన్నాడు రామ్మూర్తి విసిగిపోయి. మరి కొన్నాళ్ళు పోతే ఆ రుణం కాస్త తీరిపోయి తిరిగి ఆయనే రుణగ్రస్తుడయ్యేట్టుంది అంది సీత. ఇలా ఇద్దరు అనుకున్న 2 రోజుల నాడే వాసుదేవరావు వచ్చాడు వాళ్ళింటికి. పొద్దున్నే ఆయన్ను చూసేసరికి సీత గుండెల్లో రాయి పడింది. ఈ మారు ఏదో ఒక అబద్ధం చెప్పేయండి, స్కూటర్ మాత్రం ఇవ్వద్దు అంది సీత రామ్మూర్తిని చాటుకు పిలిచి. కానీ ఈ మారు వాసుదేవరావు స్కూటర్ని అడగలేదు. ఆ మాట ఈ మాట చెబుతూ అసలు విషయాన్ని బయటపెట్టాడు. చూడండి రామ్మూర్తి గారు, నేను మీ స్కూటర్ని చాలా మార్లు అడిగి తీసుకెళ్ళాను, వాడుకున్నాను. అంచేత నేను మీకెంతో రుణపడిపోయినట్లు అనిపిస్తోంది. మళ్ళీ అడగాలంటే సిగ్గేస్తోంది అంటూ ఆగాడు. రామ్మూర్తి ఏం మాట్లాడలేదు. ఇన్నాళ్లకు జ్ఞానోదయమైందన్నమాట అని మనసులో అనుకున్నాడు. ఈలోగా వాసుదేవరావే అన్నాడు, అంచేత నేను ఆ రుణాన్ని తీర్చుకోవాలనుకుంటున్నాను. ఈ మారు రామ్మూర్తి సీత కూడా ఆశ్చర్యపోయారు. అంటే అద్దెగాని చెల్లిస్తారేంటి కొంపతీసి అంది సీతే జోగ్గా. కాదులేండి అనేసి అసలు విషయం చెప్పాడు వాసుదేవరావు. అది విన్న రామ్మూర్తి ఇబ్బందిగా ముఖం పెట్టాడు. ఆ తర్వాత దాని మెయింటెనెన్సు, ట్యాక్సుల సంగతి గుర్తొచ్చి సరేనన్నాడు. అంతే, ఆ మర్నాడే డబ్బు వచ్చే మార్గానికి ప్రారంభోత్సవం చేశాడు. ఇన్సూరెన్స్ ఏజెంట్ వాసుదేవరావు ఓ మెకానిక్ని పిలిచి స్కూటర్ పార్టులు కొన్ని తీయించేశాడు. ఆ తర్వాత ఇన్సూరెన్స్ కంపెనీ సర్వేయర్తో ఇంగ్లీషు కాస్త మాట్లాడి బండికి యాక్సిడెంట్ అయినట్లు సర్టిఫై చేయించాడు. తర్వాత రామ్మూర్తి చేత క్లెయిమ్ పెట్టించాడు. కొత్త పార్ట్లు కొన్నట్టు కొన్ని బిల్స్ పుట్టించి తర్వాత స్కూటర్ బాగు చేయించినట్లు భ్రమింపజేసి ఆ సర్టిఫికెట్స్ని, బిల్స్ని ఇన్సూరెన్స్ ఆఫీసుకు పంపించాడు. ఈ తతంగమంతా రామ్మూర్తికి అర్థం కాలేదు మొదట. సీత కూడా అదే పరిస్థితిలో ఉంది. నిక్షేపం లాంటి బండి యాక్సిడెంట్ ఏమిటండి? ఈ వ్యవహారం చూస్తే నాకేదో భయంగా ఉంది అంది. రామ్మూర్తి ఏం మాట్లాడలేదు. కానీ ఇది జరిగిన 2 నెలలకు ఇన్సూరెన్స్ కంపెనీ నుండి రామ్మూర్తికి 1500 రూపాయలు ముట్టాయి. ఇందులో 1000 మీవి, మిగతావి మా వాళ్ల ఖర్చులు అన్నాడు వాసుదేవరావు. అతని తెలివికి రామ్మూర్తి నిజంగానే ఆశ్చర్యపోయాడు. ఆ డబ్బు కూడా తీసుకోకుంటేనే బాగుంటుందేమో అనుకున్నాడు. అతనిలోని సంశయాన్ని చూసిన వాసుదేవరావు, మీకెందుకు, మీరీ ఊరి నుండి వెళ్లేలోగా మరో 2-3 వేలు మీకు ముట్ట చెప్పిస్తాగా, మీకు కొత్త కానీ నాకేమిది కొత్త కాదు అన్నాడు 500 రూపాయల నోట్లని మడిచి జోబులో పెట్టుకుంటూ. ఘటికుడే మొత్తానికి ఇలా తీర్చుకున్నాడన్నమాట రుణాన్ని అంది సీత ఆ రాత్రి రామ్మూర్తి నుండి 1000 రూపాయలు అందుకుంటూ.
ఫ్రెండ్స్, కథ భలే సరదాగా ఉంది కదండి. పాపం సీత స్కూటర్ సరదా ఇలాగ తీరిందన్నమాట. ఫ్రెండ్స్, కథ మీకు నచ్చిందిగా? నచ్చితే ఒక లైక్ చేయండి మరి. ఫ్రెండ్స్, నేను వినిపించిన కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారు కదూ. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దామా? ఇక ఉంటానండి, సెలవా మరి.